అబ్బబ్బబ్బబ్బబ్బా, మన పాస్టర్లు అందరూ అమ్మగారులు అయ్యగారులు తెల్ల తెల్లని బట్టలు వేసుకొని ముడితే మాసిపోయే బట్టలు వేసుకున్నారు. అమ్మగారులు అయ్యగారులు పాట పాడుతుంటుంటే ఇక్కడ టీవీలా ముందు కూర్చుండి చూసేటోళ్ళు కింద పడిపోయి పరవశించేటట్లున్నది. కానీ ఇందులో ఒక అయ్యగారు, ఇక అయ్యగారు పేరు నేను చెప్పలేను, కానీ ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తే నేను నిరూపించడానికి సిద్ధము. కానీ మరి డేవిడ్ పర్లనా, డేవిడ్ మరి మర్లనా ఏందో నాకు అర్థమైతలేదు. కానీ 5 స్టార్ హోటల్లో మేనేజర్ లాగున్నాడు, గడ్డం అంతా చెక్కిండు, గమ్మత్ గమ్మతి కటింగ్ చేసుకుండు. ఆయనను మరి ఎంతో కష్టపడి మాత్రం అయ్యగారులు అందరినీ తీసుకొని వచ్చి అందరికీ మంచి హోటళ్ళు, ఫుడ్డు, డిఏలు టీఏలు ఏమన్నా ఇస్తుండో ఏమో, కట్నాలు కానుకలు అర్పించుకుంటుండో, మరి ఏమి ఇస్తుండో ఏం చేస్తుండో, మంచిగా గిట్లయితే ఒకటి తయారు చేసిండు. ఎంతో కష్టపడి అందరిని ఒక దగ్గరికి తీసుకొచ్చి చేస్తుండు. కానీ ఒక అయ్యగారు ఇందులో అబ్బా బైబిల్ కూడా కింద పెట్టకుండా పాటలు పాడుతుండు, ఎంత మనసిప్పి పాడుతున్నాడు. ఒక్కొక్కరైతే తంబూరతోను సితారతోను అంటుండు, కొండలలో లోయలలో అంటుండు, క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం అంటున్నారు. ఆయన జీవితం చెప్పుతా ఒక ఆయన జీవితము ఇదిగో చిత్రంలో కనిపిస్తుంది చూడు. ఒకరోజు ఒక చెల్లె మెసేజ్ పెట్టింది, అన్నా ఈ కామాంధుడన్నా చూడండి అన్నా, ఇదిగో వాడుకొని వదిలేసి ఇదిగో కడుపు చేశాడు, అబార్షన్ చేయించాడు. నన్నే కాదు ఇలా చాలామంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్న కామాంధుడు, దుర్మార్గుడు వాడు. ఇప్పుడు ఒక పెద్ద పాస్టర్ లాగా అవతారం ఎత్తిండన్నా ఆ పాస్టర్ అన్నా అని చెప్పేసి, ఇదిగో వీడే కడుపు చేసిండని చెప్పేసి నాకు ఆ అతగాడి ఫోటోలు ఆధారాలు మొత్తము వాడు పెళ్ళి కాక ముందుకు మర్దలతో చేసిన ఏషాలు ఏంది, వాడు ఎంతమంది ఆడపిల్లల్ని వదిలేసిండు, భార్యల్ని పిల్లల్ని పట్టించుకోకుండా అనే కథలు ఇట్లున్నాయి. మరి డేవిడ్ పర్లా గారు ఇందులో తెల్ల తెల్ల బట్టలు వేసుకొని చేతుల్లో బైబిల్ పట్టుకోనున్న ఓ అయ్యగారు ఇట్లున్నారు. మరి మంచిగా కమ్మని కథలు చెప్తున్నారు, పాటలు పాడుతున్నారు. అయ్యా ఇలాంటి వాళ్ళతో మీరు వన్నెస్సులు పెడుతున్నారు. ఈ నెస్సులు ఎక్కడ పోతున్నాయో, ఈ నెస్సులు అర్ధరాత్రులు మామూలుగా లేవు. అర్ధరాత్రి డాబాల మీద డ్యాన్సులు, చీకట్లల్లో డిస్కో డ్యాన్సులు వాళ్ళవి. మళ్ళీ వాళ్ళు పాస్టర్లుగా చెలరేగిపోతున్నారు, చలామణి అవుతున్నారు. దాన్ని చూసి చూసే వాళ్ళకు బాధ అనిపిస్తుంది. డేవిడ్ పర్లా గారు అందరినీ మంచోళ్ళని పెట్టుకోరు, వాళ్ళ గడ్డాలు చూడరు. ఒక ఆయన ఆడాయననా మొగామెనా అర్థమైతలే, మొగాయన అర్థమైతే లేదు. ఆ డప్పులు కొట్టేటాయన చూసినావు కదా, అది ఎక్కడ ఏ ఏ ఏ ఏ అడవిలోకి వెళ్ళి వచ్చిందో అర్థమవుతలేదు, వింత జీవిలాగా ఉన్నది. కొంచెం మైకులు, ఈ మ్యూజిక్ సిస్టమ్ వాళ్ళని కూడా కొంచెం ఆలోచన చేయండి. ఒక్కొక్కడు ఎడా పెడా అని లోకం ఏం నేర్చుకుంటుంది వాళ్ళని చూసి? ఈ జిగేల్ జిగేల్ లైట్లల్లా దీంట్లో లేదయ్యా. జీవితాల్ని ఆగం చేస్తున్న దొంగలు వచ్చి గిన్నె పాటలు పాడితే శుద్ధ పూసలు అవుతారా? ఇదిగో ఈ అమ్మాయికి కడుపు చేసింది, వాడు కాదంటాడా అడగండి. నన్ను ఎక్కడికి రమ్మంటారో ఎప్పుర్రి, అక్కడికి తీసుకొచ్చి ఇవి ప్లే చేస్తా. ఇది ఒక్కటే మచ్చుక ఈ కడుపు, ఈ గర్భాన్ని వీడు ఎవడు అబార్షన్ చేయించిన అమ్మాయిని కూడా వదిలేసిండు. పెళ్ళై పిల్లలున్న తర్వాత కూడా, పెళ్ళి కాకముందు కథ చెప్పట్లేదు, పెళ్ళై పిల్లలున్న తర్వాత కూడా ఇంకొక అమ్మాయిని ఇట్లా మెయింటైన్ చేసి ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు బట్టలు మార్చినట్టు మార్చిన వీడు Oneness లో పాటలు పాడుతూ తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన వాడు పరిశుద్ధుడైపోతాడు. అయ్యగారు అందరిలా లేరు, కొంతమంది జాగ్రత్త. ఇకనైనా మీ వన్నెస్లు ఇక్కడ కాదు, చర్చిలు తగలబెట్టినప్పుడు, సేవకుల మీద దాడులు జరుగుతున్నప్పుడు, క్రైస్తవుల మీద దాడులు జరిగినప్పుడు మీ వన్నెస్లు కనిపించాయి. కానీ ఇక్కడ కోట్లు కోట్లు లక్షలు ఖర్చు పెట్టుకొని దేనికోసం మీ వన్నెస్లో ఆలోచన చేయండి. ఇది నేటి కాలము క్రైస్తవుల యొక్క సేవకుల యొక్క వన్నెస్లు చూడుర్రి, ఇట్లున్నాయి కథలు.
నాదముతో క్రీస్తుని వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామి. మధుర సితారనాదముతో క్రీస్తుని వేడగరారండి, ఇద్దరు.
సువార్త సమయం చేపట్టు జీవవాక్కు చేర్చానందం ఎసనరార జరిగించే ప్రతి హృదయం జయ ఎసనతో హల్లెలూయా స్తోత్రం. కలిగి బ్రతుకులు అనంత గీతం, బదలు కథలకు ఇది ఏ అంతం, సాతాను శోధనకు ఇది యుగ అంతం. యజనయమైన యేసుకై యుద్ధం. చీకటి కంచి వేసే వెలిగే వాక్యం, చీకటి కాలజన వెలిగే సత్యం. యేసన్న మార్గం సత్యం జీవం, యేసన్న మార్గమే నీ నిత్య జీవం. వెలిగించు ఆత్మలో ఈ నిత్య దీపం, వెలుగుతో వెలిగింది ప్రతి ఆత్మ హృదయం. యేసుని రాకకు విజయస్తుతి సమయం, రక్షణ లేని ఆత్మ ఇది నన్ను ప్రళయం.
మంచి కాపరి మనకుండగా భయమేల.
నీ వాక్యమే నా పరవశము,
నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము.
నీ వాక్యమే నా పాదములకు దీపము.
నీ వాక్యమే నా పాదములకు దీపము.
నీ వాక్యమే నా పాదములకు దీపము.